ప్రస్తుతం ఇండియన్ సినీ ఇండస్ట్రీలో మల్టీ స్టారర్ సినిమాల హవా నడుస్తుంది. ప్రతి స్టార్ హీరో మరో స్టార్ హీరోతో స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు ముందుకు వస్తున్నారు. ఇక మేకర్స్ కూడా దానికి తగ్గట్టే కథలను ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇదే నేపథ్యంలో megastar Chiranjeevi, super star Mahesh Babu కలయికలో కూడా ఒక సినిమా రాబోతున్నట్టు గతంలో న్యూస్ వైరల్ అయ్యింది. దాన్ని ఇండస్ట్రీ ప్రముఖులు డాక్టర్ సుబ్బిరామిరెడ్డి నిర్మిస్తారు అనే వార్తలు కూడా వినిపించాయి. ఈ ప్రాజెక్ట్ ని మాటల మాంత్రికుడు Trivikram చేతిలో పెట్టాడు సుబ్బిరామిరెడ్డి. ఇద్దరు స్టార్ హీరోలు ఒకే స్క్రీన్ పై కనిపిస్తుండడం, అటు మెగాస్టార్ ఇటు సూపర్ స్టార్ Mahesh Babu కావడంతో దానికి సంబంధించిన కథను సెట్ చేయడంలో చాలా కాలం తీసుకున్నాడు Trivikram. దానికి సంబంధించిన రీసెర్చ్ కూడా కొన్ని నెలల పాటు చేశాడు. కాకపోతే కథా కథనాలు సరిగ్గా సెట్ కాకపోవడంతో ప్రాజెక్ట్ కూడా డిలే అవుతుండడంతో ఈ ప్రాజెక్ట్ నుండి Chiranjeevi అండ్ సూపర్ స్టార్ ఇద్దరు తప్పుకున్నారు. ఇక ఇదే ప్రాజెక్ట్ ని పవన్ కళ్యాణ్ అండ్ Chiranjeeviతో కూడా చేయాలని ప్లాన్ చేశాడు సుబ్బిరామిరెడ్డి. కాకపోతే అది కూడా కుదరలేదు. ఇక ఆ తర్వాత దర్శకుడు కొరటాల శివ కూడా super star Mahesh Babu and megastar Chiranjeeviని ఒకే స్క్రీన్ పై తీసుకురావడానికి కూడా ప్లాన్ చేశారు. అలా తాను ప్లాన్ చేసిన సినిమానే ఆచార్య. నిజానికి ఆచార్య సినిమాలో రామ్ చరణ్ చేసిన సిద్ధ పాత్రను ముందుగా Mahesh Babuతో చేయించాలనుకున్నాడు కొరటాల శివ. కాకపోతే Mahesh Babu ఆ సమయంలో వేరే సినిమాతో బిజీగా ఉండడంతో రామ్ చరణ్ తో ఆ పాత్రను చేశారు కొరటాల శివ. ఇక ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కొరటాల శివ దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇస్తూ చెప్పుకొచ్చాడు అనమాట. సో ప్రస్తుతం కొరటాల శివ మాట్లాడిన వీడియో వైరల్ అవుతూ ఉంది. ఇక super star Mahesh Babu, megastar Chiranjeevi ఒకే సినిమాలో నటించాలనుకోవడంపై మీ ఉద్దేశం ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.